తేనె కన్న జాడ తీయనది తెలుగు భాష యందు తేజస్సు మిన్నరా దేశ భాషలందు తెలుగు లెస్స. మనమున ననుమానము నూనను నీ నామమ్మును నేమమ్మున నానా నన్ను మన్నన నానాము నీనా మానా నూనా. స్థిరములు కావు కావు చల జీవితముల్ సిరి సంపదలు సుఖం కరములు కావు కావు నవకమ్ములు నిత్యము కావు కావటంచు అరచుచు నుండే కాకి కనుమల్లదిగో బహరాము గోరిపై. భావం: ధనవంతుని సమాధిపై వారిని కాకి ఇలా అరుస్తూ చెబుతుంది, మానవుని యొక్క జీవితం సిరులు సంపదలు ఇవేవి శాశ్వతం కావు కావు. అలాగే అతను సంపాదించిన నగలు మిద్దెలు ఇవేవి శాశ్వతం కావు కావు అని అరుస్తూ మనిషికి తెలియజేస్తుంది.
శ్రమగలిగిన సిరిగలుగును, శ్రమగలిగిన వాలి గలుగు సౌఖ్యములెల్లన్ శ్రమగలిగిన దోనగలుగును, శ్రమగలిగిన మెచ్చు శౌరి సదయుడు తండ్రి. భావం: ఓ తండ్రి, ఓర్పు కలిగి ఉంటే సంపద కలుగుతుంది, ఓర్పు ఉంటే విద్య అద్భుతుంది, ఓర్పు ఉంటే సుఖములన్నీ కలుగుతాయి. సహనం కలిగి ఉంటే దయమయుడైన శ్రీహరి కూడా సంతోషిస్తాడు.
నోచిన తల్లి తండ్రికి ధనుభవుడొక్కడే చాలు, మేటి చాచని వాడు వేరొకడు చాచిన లేదనకిచ్చువాడు, నోరాంచి నిజంబ కాని పలుకాడని వాడు, రణంబులోన మేంజాంచని వాడు, భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. భావం: దయా సముద్రుడవైన ఓ రామా, ఎవరి దగ్గర చేచాపని వాడు, అడిగితే లేదనకుండా ఇచ్చేవాడు, నోరు తెరిచి నిజం తప్ప అబద్ధం ఆడని వాడు, యుద్ధం యుద్ధంలో వెనుచూపని వాడు, అదృష్టవంతులైన తల్లిదండ్రులకు ఇటువంటి గొప్పవాడు ఒక కొడుకుంటే చాలు.
ధనమే మైత్రిని తెచ్చును, ధనమే వైరమును తెచ్చు, ధనమే సబలన్ ఘనతను తెచ్చునునంతటి గుణముల గొప్పలగునైన గువ్వల చెన్న. భావం: ఓ గువ్వల చెన్న, ధనమే స్నేహాన్ని పెంచుతుంది, శత్రుత్వాన్ని కలుగజేస్తుంది, సబలంలో గొప్పతనాన్ని తెచ్చిపెడుతుంది. ఇలా లోకంలో ఎన్నో గుణాలకు ధనమే కారణం అవుతుంది.
సిరిగలవాని కయ్యడల చేసిన మేలది నిష్ఫలంబగున్, నెరుగురి కాదు పేదలకు నేర్పిన చేసిన సత్ఫలంబగున్. వరపున మచ్చి మేగుడిక వర్షము వాడిన చేల మీదటం కురిసిన గాక ఎంబదుల గర్వగనేమి ఫలంబు భాస్కర. దీని తాత్పర్యం ఏమనగా, ఓ భాస్కర, ధనవంతుడికి మనం చేసే మేలు వ్యర్థం. అదే పేదవాడికి మేలు చేస్తే ఫలితం ఉంటుంది కదా. ఎందుకంటే వానలు లేక ఎండిపోతున్న చేల మీదటం మీద మేఘుడికి ఒక్క వర్షం కురిపిస్తే ఫలితం ఉంటుంది. కానీ అది సముద్రం మీద పడడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. మాతృపూజ చేయు మగవారికెల్లను అన్యకాంత తల్లి ఎట్ల తోచు, ఎరుక మరచువారు నరకము పాలవును. కాళికాంబ హంస కాళికాంబ. భావం: ఓ కాళికాంబ, తల్లిని పూజించే ప్రతి ఒక్క పురుషునికి పరాయి స్త్రీ తల్లిగానే కనిపిస్తారు. ఈ విషయం వచ్చి ప్రవర్తిస్తే వారు నరకము పాలవుతారు.
వృద్ధ జన సేవ చేసిన బుద్ధి విశేషజ్ఞుడనుచు భూత చరిత్రుడన్ సధర్మశాలి అని బుద్ధులెద్దరు పొగిడెదరు ప్రేమయసంగు కుమారా. బా ఓ కుమార, పెద్దలను సేవిస్తే బుద్ధి వికసిస్తుంది, ప్రవర్తన ప్రయత్నం అవుతుంది, సంస్కారం ధర్మం సాగుతం అవుతుంది. అలాంటి వారిని లోకంలో పండితులు కూడా సేవిస్తారు.
సజ్జ మజ్జ ఖడ్గజ్జ వద్వజ్జ వసుధాలాంచ మడ్గాట్టరే సజ్జంటి కాగనం సజ్జోజ్జం విద్యడ్రమ విద్యాలుడ్రమ టప్ర టప్ర పౌదౌ టప్ర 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 సఖ్య స సఖ్యోదయ తటకిట టట్ట కిట్ట టకిట టకిట టకిట్ట టట్టకి తటకిట టట్ట కట్ట టోన్ముకుటం కృతి స్ఫటోత్కాట పటుహాది నిస్వాన వియత్తాల దిగ్మాత తాటి తర్పోన్నట పటుతాండవాటన డకారణ టకారణతి బసవేశ పాహిమా డమరుగచ దండ మృడండ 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 మృడండడం కృతి విశ్వజ మూర్చిత దినేశక్రమ ప్రమదన తాండవాటన డకారణతి బసవేశ పాహిమా ననమృణ నన్మృణ మృణ నన్మృణ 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 దినేశక్రముల్ నన్మృణ సంచలన ఓ నన్మృణ మృణ నన్మున నన్మున తాండవాటన నకారణతి బసవేశ పాహిమా. పదిహేనైదు నైదు పదునైదు పదునైదు ఇరవై ఐదు నూట ఇరవై ఐదు ఎనభై మూడు నూరు నున్నూరు మున్నూరు తలలవాడు తిమ్ము ధన్యు చేయు వేయి తలలవాడు ఆదిశేషుడు.
గుడ్.